హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో డిసెంబర్ 25, 1937, ఇది 431దమ్మా. ఆంధ్రదేశం నుంచి వచ్చిన ఒక ఆయన లేచి నిలబడి భగవాన్ ఇలా అడిగారు: వాసనలన్నీ తుడిచి వేస్తే మనసు శుద్ధమవుతుంది, అదే పరమగమ్యము అని అన్నారు మీరు. మరి లభ్యము ఉన్నంత కాలము ద్వంద్వము ఉన్నట్లేగా, అంటే దానిని లభింప చేసుకోవాలి అని ప్రయత్నం చేసేవాడు ఉన్నంత వరకు ద్వంద్వం ఉన్నట్లే కదా అని అడిగాడు. వాసనలన్నీ తుడిచివేయాలి అంటే తుడిచివేసేవాడు ఉన్నాడు, అప్పుడు మనసు శుద్ధమవుతుంది, అదే పరమగమ్యం. అంటే తుడిచివేసేవాడు ఒకడు ఉండాలి కదా, ఆత్మ పరమాత్మ ప్రకాశం ఒకటి ఉండాలి, దాని మీద వాసనలన్నీ ఉన్నాయి కాబట్టి వాటి తుడిచేవాడు ఒకడు ఉండాలి. అంటే మరి అక్కడ తుడిచివేస్తేనే ఆత్మ నీకు లభిస్తుంది అంటున్నారు, మళ్ళీ ఆత్మకి నువ్వే అంటున్నారు. మరి తుడిచివేస్తేనే నీకు ఆత్మ లభిస్తుంది అంటారు, మరి తుడిచివేసేవాడు ఒకడు ఉండాలి కదా. నేను ఆత్మనే అయితే తుడిచివేసేవాడు ఎవడు? మరి అప్పుడు ద్వంద్వం ఉన్నట్లే కదా. ఆత్మనైనా నేను, వాసనలు తుడిచేసివంటే నేనును, ద్వంద్వం ఉన్నట్లే కదా అని ఆయన అడిగితే మనస్సు అన్నారు, మొదట మనసును శుద్ధం కాని ఆ తుడిచివేసే పని చేయి, అప్పుడు నీకు ఈ ప్రశ్న వస్తే సమాధానం దానికి అదే దొరుకుతుంది. మనసు తుడిచివేసిన తరువాత కూడా నీకు ప్రశ్న వస్తే సమాధానం ఎవరు చెప్పక్కర్లా, నీకే దొరుకుతుంది.
అవునమ్మా.
ఆ తుడిచివేసే వాడే లేకుండా పోతాడమ్మా, అనే మిగులుతాడు అన్నారు భగవాన్.
పోతాడు.
చిన్న మాటలతో అద్భుతంగా మన చేస్తూ పో, ఏది వచ్చినా తీస్తూ పో, తీస్తూ పో.
పోతుంటా.
అయితే ఆఖరికి మనసు శుద్ధమైతే తీయవలసిన పనే లేదు కాబట్టి తీసేవాడితో పని లేదు, శుద్ధ ప్రకాశమే మిగులుతుంది. అవునా? ఏదైనా పని చెయ్యాలి అంటే చేసేవాడు ఉండాలి,
ఉండాలి.
పని చేయక్కర్లేకపోతే
లేదమ్మా, ఏది లేదు.
కాబట్టి ముందు మనసు శుద్ధి చేసుకో, మనసు శుద్ధి చేసుకో. ఏది వచ్చినా వచ్చింది వెళ్ళింది అని వచ్చిన దాన్ని అన్నిటినీ తుడిచివేస్తూ పో, ఆఖరికి తుడిచివేయవలసిన పని లేని స్థితి కలుగుతుంది. అప్పుడు మళ్ళీ నీకు ప్రశ్న వస్తే ఇద్దరు ఉంటారో ముగ్గురు ఉంటారో అప్పుడు చూద్దాం అన్నారు భగవాన్. కాబట్టి
ప్రశ్నించేవాడే ఉండడం.
పరబ్రహ్మ స్వరూపుడైన పరమాత్ముడైన రమణులకు అనేక అనేక వందనములు. హరి ఓం నమః.